హలో అండి, welcome to my channel. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడు పూరీ కోసం గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్మా రవ్వ, చక్కెర, పిండికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలా చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి ఎంతసేపు వీలైతే అంతసేపు. సో అప్పుడు పూరీలు కొంచెం బాగా పొంగుతాయి. తర్వాత ఒక
అరగంట సేపు నానితే సరిపోతుంది. ఈలోపు మనము కుక్కర్లో బాగా క్లీన్ చేసుకుని చికెన్ వేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని కొంచెం వాటర్ పోసి ఒక 1 విజిల్ వస్తే సరిపోతుంది. సో అది 1 విజిల్ వచ్చే లోపల మనం రౌండ్ బాల్స్ చేసుకుంటే మనం త్వరగా పూరీలు చేసుకోవచ్చు. సో కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇది మీరు కుక్కర్లో కాకుండా ఇట్లా మామూలుగా బయటైనా కుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు టైం లేదు కాబట్టి త్వరగా అయిపోవాలని నేను కుక్కర్లో చేశాను. మీకు టైం ఉంటే మీరు బయట కుక్ చేసుకోవచ్చు చికెన్. సో తర్వాత అంతా టమాటా ప్యూరీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసినాక బాయిల్ చేసుకున్న చికెన్ వేసుకొని కొంతసేపు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం పూరి ప్రిపరేషన్ చేసుకుందాం. ఇలా ఎట్ ఏ టైం మనం రెండు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉంటే మనకి టైం సేవ్ అవుద్ది. పూరి సపరేట్గా, చికెన్ కర్రీ సపరేట్గా కాకుండా ఇలా చేసుకున్నామంటే టైం కలిసి వస్తుంది, త్వరగా అయిపోతుంది, మనకి అంత పని ఉండదు. పూరీస్ అయిపోయే లోపల చికెన్ కూడా కుక్ అయిపోయింది బాగా. అంతా మనకు కావాల్సినంత వరకు గ్రేవీ ఉంచుకొని ఇంకా మసాలా, చికెన్ మసాలా, కొత్తిమీర వేసుకొని దింపేయడమే. ఇది నేను కారం నేను పిల్లలకి సపరేట్గా తిన్నరు కాబట్టి నేను సపరేట్గా తీసి పెట్టి తర్వాత నేను కారం వేసాను. సో అంతే అయిపోయిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.